చలసాని బాబు రాజేంద్ర ప్రసాద్ స్థాపించిన సిబిఆర్ స్పోర్ట్స్ అకాడమీ ప్రారంభించి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా తెనాలి హెడ్ పోస్ట్ ఆఫీస్లో పోస్టల్ స్పెషల్ కవర్ని రిలీజ్ చేశారు. అకాడమీ చేసే సేవా కార్యక్రమాల గురించి పోస్టల్ డిపార్ట్మెంట్ ఆ పోస్టల్ స్పెషల్ కవర్ని విడుదల చేసింది. స్థానిక కొత్తపేటలోని తెనాలి హెడ్ పోస్ట్ ఆఫీస్లో సిబిఆర్ సంస్థ క్రీడల్లో చేసిన విశేష సేవలు, అలాగే సామాజిక సేవలను గుర్తించిన పోస్టల్ డిపార్ట్మెంట్ శనివారం పోస్టల్ స్పెషల్ కవర్ని రిలీజ్ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా I R S B K Rao, brigadier Venkatareddy, postal superintendent M Srinivasulu పాల్గొని సిబిఆర్ స్పోర్ట్స్ అకాడమీ ఇరవై ఐదు సంవత్సరాలుగా అందించిన సేవలను వారు కొనియాడారు. ఈ కార్యక్రమానికి మా అధ్యక్షులు దర్శకులు దిలీప్ రాజా అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమంలో Tenali head post master E Nageswararao, M Sivaiah, V Pavan Kumar తదితరులు పాల్గొన్నారు.
ఇంకా ఇంకా జనం వచ్చాడు, అరే మాకు లేదా ఛాన్స్, మేము కూడా సార్ నువ్వు బట్టలు కొను, నువ్వు కరెంటు బిల్లు కట్టు, నువ్వు ఫీజులు కట్టు. ఇప్పుడు ఆ చిన్న ఆర్గనైజేషను I think ఐదారు కోట్ల రూపాయల వాళ్ళకి సర్ప్లస్ ఫండ్ ఉన్నారు. ఉత్తరాఖండ్లో ఫ్లడ్ వస్తే వాళ్ళు కోటి రూపాయలు డొనేషన్ ఇచ్చారు. ఇది అనాథాశ్రమం. సమాజం రెడీగా ఉంది. నా హోటళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు, నేనే కాదు చాలామంది ఉన్నారు. నేను వెళ్ళి కొంత టైం స్పేర్ చేయాలి. మనం మనవడు సెటిల్ అయినాక ఇంకా మనకి ఏముందండి పని? మన పిల్లలు సెటిల్ అయినాక మనకు పని లేదు. మన మనవడు పని చేసి మనం చేస్తే మన అబ్బాయి ఏం చేయాలి? మనం ఎంత పిల్లలకి కనుక ఎక్కువ ఇస్తే అంత వాళ్ళని నాశనం చేస్తున్నాం, వాళ్ళని సోమరులుగా తయారు చేస్తున్నాం. వాళ్ళకు పోరాటం నేర్పండి, సంపద వద్దు, పోరాటం నేర్పండి. పోరాటం అనేది వాడు సంపాదించుకోండి. మా నాన్న నాకు అయితే ఆస్తి ఇస్తే నేను ఇంత కష్టపడేవాడిని కాదు. నేను ఐదు రూపాయలతో బయటకు వచ్చాను పద్దెనిమిది ఏళ్ళ వయసులో. అమ్మ పైసా రెండు పైసలు ఐదు పైసలు పోగేసి ఇంత పాత గుడ్డలో మూట కట్టి, రే ఇంతవరకే ఉండరా మరి ఐదు రూపాయలతో నువ్వు సెలక్షన్ అవ్వకపోతే తిరిగి వస్తా, తిరిగి రావడానికి సరిపోతాయి లేవని. అమ్మ నేను సెలెక్ట్ అవ్వకపోతే ఇంకెవడు సెలెక్ట్ అవుతాడని వచ్చాను. వచ్చాను విజయవాడ నుంచి సెలక్షన్ అయింది, సికింద్రాబాద్ వెళ్ళాను, ట్రైన్ ఎక్కాను. సో ప్రతి ఒక్కళ్ళు ఎవరైతే లైఫ్లో సెటిల్ అయ్యారో కనీసం వన్ పని. నేను నా ఐదు చెప్పాను కదా ఇందాక ఐదు రూపాయలతో వచ్చానని, యాభై ఏళ్ళు నిండే వరకు ఐదు వందల ఎకరాలు సంపాదించాను. ఐదు వందల ఎకరాల్లో ఆవిడికి మొదటే చెప్పాను, ఇప్పుడు పెళ్ళైన కొత్తలోనే యాభై సంవత్సరాల తర్వాత నన్ను ఏం అడగబాక, యాభై సంవత్సరాల వరకే నేను కుటుంబం పనిచేస్తాను, ఆ తర్వాత నీకు మినిమం గ్యారంటీ ఇచ్చి తర్వాత అంతా నేను పంచిపెట్టేస్తానని కూడా చెప్పాను. అప్పుడు పెళ్ళైన కొత్తలో సుమారుగా ముప్పై ఏళ్ళ వయసులో.
నాకు ఇరవై ఏళ్ళ ఇరవై ఏళ్ళకి నేను ఎయిర్ ఫోర్స్ నుంచి బయటకు వచ్చాను. ఇరవై ఏడు ఏళ్ళు అంటే నైన్ ఇయర్స్ చేశాను. అంటే my first retirement was twenty seven years. చాలామంది అరవై ఏళ్ళకి రిటైర్ అవుతారు. My second retirement poultry మళ్ళీ ఇరవై ఏడు ఏళ్ళు చేశాను. యాభై నాలుగు ఏళ్ళకి second retirement. I'm waiting for my third retirement now. ఇప్పుడు ఎయిటీ అయినాయి, ఇంకా రెండు రెండేళ్లలో థర్డ్ రిటైర్మెంట్ వస్తుంది. సో ఆ రకంగా మా మిసెస్కి వన్ పర్సెంట్ ఇచ్చాను, ఐదు వందల ఎకరాలు ఐదు ఎకరాలు వన్ పర్సెంట్. మా మా అమ్మాయికి టూ పర్సెంట్ ఇచ్చాను, ten a ten acres two percent అది. మిగిలిన నైంటీ సెవెన్ పర్సెంట్ సమాజం కోసం ఖర్చు పెడుతున్నాను. చెప్పాను, చాలా వరకు అయిపోయింది. కానీ ఎంత అయిపోయినా కానీ ఎకరాలు అయిపోయినాయి, కానీ ఉండబో ఉండభూమి వాల్యూ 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 బోల్డ్ పెరిగింది. నేను కొన్న వెయ్యి రూపాయల ఎకరం ఇవాళ పది కోట్లు.
ఆయన నూట ఎనిమిది సంవత్సరాలు నూట ఎనిమిది నెలలు అంటే తొమ్మిది సంవత్సరాలు ఎయిర్ ఫోర్స్లో పనిచేశారు సిబిఆర్ ప్రసాద్ గారు. రిటైర్ అయ్యి వచ్చినాక నూట ఎనిమిది మాసాలకు గాను నూట ఎనిమిది లక్షలు రక్షణ శాఖకి రాజ్నాథ్ సింగ్ గారి ద్వారా డొనేషన్ ఇచ్చారు. భారతదేశంలో రక్షణ శాఖకి ఏ సిపాయి అయినా నూట ఎనిమిది లక్షలు ఇచ్చారా? ఒక్కసారి గుర్తు చేసుకోండి. అది విజయవాడ దగ్గర కేతనకొండలో ముప్పై కోట్లతో ఒక సైనిక స్కూల్ని ఏర్పాటు చేశారు. ఏ ఎందుకు మామూలు స్కూల్ని ఏర్పాటు చేయలేదంటే దేశానికి సైనికులు కావాలి, ఈ దేశంలో రాబోయే తరానికైనా సైనికులు కావాలన్న ఉద్దేశంతో ఆయన మాజీ సైనికుడు కాబట్టి మిలిటరీకి తర్ఫీదు ఇచ్చే విధంగా ఆ విధంగా సైనిక స్కూల్ని ఏర్పాటు చేశారు. దానికి ముప్పై కోట్లు దాదాపు అయింది. మొన్న ఇటీవల వచ్చిన ఫ్లడ్స్లో, వరదల్లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారికి, తెలంగాణ ముఖ్యమంత్రి గారికి కలిపి మళ్ళీ నూట ఎనిమిది లక్షలు ఇచ్చారు. ఎవరైనా ఓ ఇన్ని లక్షలు ఇచ్చేశారు, ఇన్ని కోట్లు ఇచ్చేశారు, మనం కూడా అడిగితే అది ఇద్దామంటే ఆయన చేస్తే అయ్యరు. ఆయన మనసుకు నచ్చాలి, ఆయన కళ్ళతో ఆయన చూడాలి, ఆయన మనసుతో ఆయన రియాక్ట్ అవ్వాలి. అప్పుడు దానికి సాయం అడగనక్కర్లా, అదే వెళ్తుంది.
బార్డర్స్ సేఫ్టీ, సెక్యూరిటీ ఇవన్నీ కూడా వాళ్ళ చేతుల్లోనే ఉంటాయి. వాళ్ళు కష్టపడి వాళ్ళు చేసే సేవలు, వాళ్ళు చేసే ఆ, శ్రామిక కష్టాలు నాకు నాకు తెలిసి ఈ కాశ్మీర్ ఏరియాలో మైనస్ ఫార్టీ డిగ్రీస్ ఉంటుంది. మైనస్ ఫార్టీ డిగ్రీస్ కార్గిల్ యుద్ధంలో చాలామంది సైనికులు వాళ్ళకి కావాల్సిన బట్టలు కూడా లేకుండా ఆ కొండలు ఎక్కి పాకిస్తాన్ మీద యుద్ధం చేసి ఆ, గెలవటం అనేది రియల్లీ అది నిజంగా వాళ్ళు చేసిన సాక్రిఫైస్. అలాగే నిన్న జరిగినది కానీ సింధూర్ కానీ అలా ఈ విధంగా మనకు అంతకుముందు సార్ వాళ్ళు పార్టిసిపేట్ చేసిన ఆ, బంగ్లాదేశ్ వారు కానీ, అంతకుముందు వార్లు కానీ, ఇవన్నీ కూడా ఎవరైతే మన దేశం మీద దురాక్రమణకి ఆ, పాల్పడుతున్నారో వాళ్ళని తరిమి కొట్టడానికి ఈ సైనికులందరూ ఈ వాళ్ళ త్యాగం, వాళ్ళు ప్రాణాలను కూడా లెక్క చేయకుండా వాళ్ళ మీద ఎదురు పోరాడి ఈ దేశాన్ని, ఈ సరిహద్దుల్ని, ఈ మొత్తం మనందరినీ రక్షిస్తూ రక్షించారు. అలాగే ఆ దాంట్లో పాలు పంచుకున్న వీళ్ళందరికీ నిజంగానే మనందరం ఆ పాదాభివందనం చేయాలి. ఈ ప్రసాద్ గారు.
అలాగే ఆయన ఎన్నో సేవా కార్యక్రమాలకి, ఆ, ఇది వరద బాధితులకు కానివ్వండి, ఇంకోటి మన సైనికుల యొక్క ఫండ్ ఇవ్వటం కానివ్వండి, అన్నీ ఎన్నో చేస్తూ ఆయన జీవితం సొసైటీకి ఎన్నో ఉపయోగపడే కార్యక్రమాలకి ఆయన ఉపయోగిస్తున్నారు. అటువంటి గొప్ప వ్యక్తి స్థాపించినటువంటి సిబిఆర్ స్పోర్ట్స్ అకాడమీపై ఈరోజు స్పెషల్ కవర్ రిలీజ్ చేయటం, ఇందులో మన పోస్టల్ డి- డిపార్ట్మెంట్కి ఆ తరపున ఆయనకి ఇచ్చే గౌరవంగా మేము భావిస్తున్నాము. మీ ఆయన ఇ- ఇది ఈ ఒక మైలురాయిలుగా ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్సే కాకుండా సిబిఆర్ స్పోర్ట్స్ అకాడమీ ఇంకా fifty years, seventy five years, hundred years ఎంతో ఆ, పేరు ప్రఖ్యాతులు సాధించాలని, ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ సాధించిన దాంట్లో ఈ స్పెషల్ కవర్ అనేది ఒక మైల్ స్టోన్గా నిలుస్తుందని ఈ అవకాశం పోస్టల్ డిపార్ట్మెంట్కి ఇచ్చినందుకు సిబిఆర్ గారికి ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆ, మా పోస్టల్ డిపార్ట్మెంట్ తరపు నుంచి.